జరిగిందని వైవి అంగీకరించలేదు. దాంట్లో కొంత లడ్డు కల్తీ జరిగిందనే దాంట్లో ఎక్కడ గొడ్డు కొవ్వులు ఉన్నాయని ఎవరు అంగీకరించలేదు. సిట్ రిపోర్ట్లు కూడా లేదు. సిట్ రిపోర్ట్లు ఏమి ఇచ్చినారు? ఈ వెజిటబుల్ ఫ్యాట్ మిక్స్ అయినట్టు అనుమానాలు ఉన్నాయని ఇచ్చినారు. అదే చెప్పినాడు వైవి సుబ్బారెడ్డి గారు. దాని మీద ఎంక్వైరీ చేసుకోమన్నారు. అసలు ఇదంతా వాళ్ళు అలిగేషన్ చేసినప్పుడు అలిగేషన్ ఏ వ్యక్తి మీద వచ్చిందో ఆ వ్యక్తి సుప్రీంకోర్టు పోయి సిబిఐ ఎంక్వైరీ చేసిన ఏమని కేసు వేసినాడంటే ఎందుకు వేస్తాడు? ఆయన తప్పు చేసింటే ఎవడన్నా ఇరుక్కుంటాడా? పోయి సుప్రీంకోర్టు చేతులు ఇరుక్కుంటాడా? మరి సిబిఐలో ఆ కమిటీలో ఉండేది ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సిబిఐ కదా. ఆ కమిటీలో స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు అధికారులు ఉన్నారు కదా, వాళ్ళే కదండి, వాళ్ళే కదా రిపోర్ట్ ఇచ్చింది. సెకండ్, నిజంగా తిరుపతి టీటీడీలో అడల్ట్రేషన్ జరిగింటే మోడీ గారు ఊరుకుంటారా? అమిత్ షా గారు ఊరుకుంటారా? లేదంటే మోహన్ భగవత్ గారు ఊరుకుంటారా? స్వామీజీలు అందరూ ఊరుకుంటారా? వాళ్ళే కదా, వాళ్ళకి ఫస్ట్ రిపోర్ట్ వాళ్ళకి పోతుంది కదా. వాళ్ళు ఈ పాటికి అంటే మాది హిందుత్వ పార్టీ, మాది హిందువుల కోసమే మా పార్టీ ఉంది, దేవుళ్ళను కాపాడడానికి, దేవుళ్ళ పవిత్రతను కాపాడడానికే మా పార్టీ ఉందని చెప్పుకునేటువంటి బీజేపీ పార్టీ అగ్రనాయకత్వం వాళ్ళు దీని మీద ఒక్కరోజు కూడా స్పందించలేదంటే ఎందుకంటే ఇదంతా తప్పుడు సమాచారం ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు. ఇంటి గుట్టు రట్టు చేసుకుంటే కూటమిలో ఉన్నారు కాబట్టి ఇంకా దీని మీద ఎక్కువ వాళ్ళు చంద్రబాబు నాయుడు తప్పు అని చెప్తే కూటమిలో ఉన్నారు కాబట్టి బాగుండదని బీజేపీ అగ్రనాయకత్వం ఎవ్వరు కూడా ఈ విషయంలో మాట్లాడడం లేదంటే అది ఇండికేషన్ కాబట్టి చాలు. అది
అందుకోసమని అధికార ప్రతిపక్ష పార్టీలకి ఏ అంశం ప్రజా సమస్యలే పట్టకుండా ఈ లడ్డు చుట్టూ రాజకీయం ఏం చేస్తున్నారు?
ప్రతిపక్ష పార్టీలను ప్రజా సమస్యల మీదనే కొట్లాడుతున్నాం. మా ప్రజా సమస్యల పోరాటాన్ని డైవర్ట్ చేయడానికి ప్రజలలో ఈ ఏవైతే వాళ్ళ పొరపాట్లు ఉన్నాయో వాళ్ళు చెప్పినటువంటివి చేయలేకుండారో వాళ్ళ చేతగానితనాన్ని మేము ఎండగడుతున్నామని లడ్డు వివాదాన్ని తెచ్చినారు. మెడికల్ కాలేజీల మీద పోరాటం చేశాం, దాన్ని ఎవరు టెండర్లకు రాకుండా భయం సృష్టించగలిగినాం. అలాగే రైతుల గిట్టుబాటు ధరల మీద పోరాటం చేసినాం.
అలాగే ఫీజు రియంబర్స్మెంట్ మీద పోరాటం చేశాం. రాయలసీమ ఎత్తిపోతల మీద మేము పోరాటం చేస్తున్నాం. ఇట్లా ఏవైతే ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి లడ్డు వివాదం తెచ్చినారు తప్ప ఇంకొకటి కాదు.
500.